సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ఏపీలో ఉన్న పార్లమెంటు స్థానాలలో నర్సాపురం స్థానం ఆసక్తిని రేపుతోంది. ఇక్కడ కూటమి నుండి బరిలో దిగి గెలవటానికి రఘురామ కృష్ణంరాజు గత 4 ఏళ్లుగా ఎంతో కసిగా ఎదురుచూస్తున్నారు. ట్రిపుల్ ఆర్కు బీజేపీ పెద్దలతో కూడా సత్సంబంధాలు ఉండడంతో ఆయన ఇక్కడ మరోసారి బరిలో నిలవబోతున్నారని అంతా అనుకున్నారు. అయితే బీజేపీ పెద్దలు అనూహ్య నిర్ణయం తీసుకున్నట్టు చెప్తున్నారు. నర్సాపురంలో రెబల్ స్టార్ క్రేజ్ ని వాడుకోవాలని భావిస్తుందట బీజేపీ. prabhas పెద్దమ్మను గాని ఆయన సోదరుని గాని నర్సాపురం బరిలో దింపాలని వ్యూహాలు సిద్ధం చేస్తుందట కమలం పార్టీ. ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల మధ్య పొత్తు కుదరాలని బలంగా కోరుకుంటున్న వారిలో నర్సాపురం ఎంపీ రఘురామ కృష్ణంరాజు మొదటి వరుసలో ఉంటారు. మొదటి నుంచి ఆయన ఎన్నికలకు ఈ మూడు పార్టీలు కలిసే వెళ్తాయని చెప్తూ వచ్చారు. ఆయన అన్నట్టుగానే ఏపీలో మూడు పార్టీలు ఎన్నికల ముందు ఏకతాటిపైకి వచ్చాయి. టీడీపీ, జనసేన మధ్య టిక్కెట్ల వ్యవహారంపై ఇప్పటికే ఓ క్లారిటీ రాగా ఇప్పుడు బీజేపీతో పొత్తు కుదరడంతో సీట్ల సర్దుబాటులో కొన్ని మార్పులు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే మూడు పార్టీల మధ్య భేటీ కూడా మొదలైంది. బీజేపీ పొత్తులో చేరటంతో జనసేన ఓ సీటు త్యాగం చేయాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. అయితే అనూహ్యంగా బీజేపీతో పొత్తు కుదరడంతో సీట్ల సర్దుబాటు విషయంలో అనేక మార్పులు చేర్పులు చోటు చేసుకుంటున్నాయి. ఈ రోజు బీజేపీ అభ్యర్థుల జాబితా దాదాపు ఫైనల్ కాబోతోంది. ఈ మేరకు మూడు పార్టీలు నేతలు సమన్వయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. దీంట్లో బీజేపీకి కేటాయించబోయే సీట్లు, అభ్యర్థుల పేర్లు దాదాపు ఫైనల్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. నర్సాపురం ఎంపీ రఘురామ కృష్ణంరాజు వైసీపీకి రాజీనామా చేసిన క్రమంలో వచ్చే ఎన్నికల్లో మళ్లీ జనసేన, టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయాలని భావించారు. అయితే బీజేపీతో పొత్తు కుదరడంతో ఆయన బీజేపీలో చేరి ఆ పార్టీ అభ్యర్థిగా ఎంపీగా పోటీ చేయాలని చూశారు. అయితే బీజేపీ మాత్రం వేరే ఆలోచనలో ఉన్నట్లు చెప్తున్నారు. నర్సాపురంలో బీజేపీకి కొంత పట్టు ఉంది. 2014లో పొత్తులో భాగంగా అక్కడ ఆ పార్టీ అభ్యర్థి గోకరాజు గంగరాజు ఘన విజయం సాధించారు. దీంతో మరోసారి బలమైన నేపథ్యం ఉన్న వారిని పోటీకి దింపాలని చూస్తోంది. దీనిలో భాగంగానే మాజీ బీజేపీ ఎంపీ, సినీ నటుడు కృష్ణంరాజు భార్య శ్యామలాదేవిని పోటీలో నిలబెట్టాలని ఆ పార్టీ భావిస్తుందట. ఆవిడకి ఆసక్తి లేకుంటే prabhas సోదరుడు నరేంద్ర వర్మనైనా బరిలో దింపాలని చూస్తున్నారట.
ఇప్పటికే ఈ విషయంలో బీజేపీ వారితో సంప్రదింపులు చేసినట్టు సమాచారం. prabhas కు ఉన్న సినీ ఇమేజ్ ను ఉపయోగించుకోవాలని చూస్తోంది బీజేపీ. అందుకే ఈ టికెట్ prabhas కుటుంబానికి కేటాయించాలని చూస్తోందని అంటున్నారు. అయితే దీనిపై prabhas పెద్దమ్మ శ్యామలాదేవి నుంచి గానీ, ఆయన సోదరుడు నరేంద్ర వర్మ నుంచి గానీ ఎలాంటి స్పందన లేదు. కొన్ని రోజుల క్రితం శ్యామలాదేవి వైసీపీలో చేరబోతున్నట్టు పెద్ద ఎత్తున ప్రచారం సాగింది. అయితే ఆ వార్తలపై ఆమె మౌనం వహిస్తూనే వచ్చారు తప్ప పోటీ చేస్తున్నది చెయ్యలేనిది ఎటూ తేల్చలేదు. అయితే తాజాగా prabhas పెద్దమ్మ కోసం బీజేపీ ప్రయత్నాలు మొదలుపెట్టినట్టు వార్తలు మొదలయ్యాయి. ఈ వార్తల నేపథ్యంలో నర్సాపురం టికెట్ పై గంపెడు ఆశలు పెట్టుకున్న రఘురామకృష్ణంరాజు పరిస్థితి ఏంటనే చర్చ మొదలైంది. కాగా బీజేపీకి 6 సీట్లు ఇవ్వడానికి చంద్రబాబు, పవన్ అంగీకరించారు. ఆ సీట్ల సర్దుబాటు సమయంలోనూ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నర్సాపురం లోక్సభ సీటుపై స్పష్టంగా బీజేపీతో మాట్లాడినట్టు చెప్తున్నారు. నర్సాపురం నుంచి రఘురామ పోటీ చేస్తారని, అలా కాని పక్షంలో ఆ సీటు బీజేపీ కావాలనుకుంటే అక్కడి నుంచి రఘురామనే బరిలోకి దింపాలని, అలాగైతేనే ఆ స్థానం తీసుకోవాలని చంద్రబాబు నాయుడు బీజేపీ హైకమాండ్కు షరతు పెట్టినట్టు చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ సైతం దీనికి మద్దతు చెప్పారట. దీంతో బీజేపీ నర్సాపురం సీటుకు బదులు ఏలూరు సీటు వైపు మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తోంది. ఫలితంగా నర్సాపురం సీటు టీడీపీకే దక్కుతుందని, రఘురామ టీడీపీ టికెట్ పైనే పోటీ చేస్తారని అంటున్నారు. చూడాలి మరి ఈ మొత్తం ఎపిసోడ్ ఎటువైపు టర్న్ అవుతుందో.